ఒక పల్లెటూరులో ఒక అమ్మాయి బావి వద్ద నీళ్లు తోడుతుంటుంది. అక్కడికి ఒక అబ్బాయి వచ్చి ఒక ప్రశ్న అడుగుతాడు. మీ ఆడవాళ్ళు ఏమైనా చేయగలుగుతారంట కదా, అన్నిటికీ కారణం మీరే అంట కదా అని చెప్పి ప్రశ్న అడుగుతాడు. ఆ అమ్మాయి ఆ మాట విని ఓహో అని చెప్పి పెద్ద పెద్ద కేకలేస్తుంది. నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని చెప్పి కేకలేస్తుంది. ఇతడు భయపడిపోతాడు. నేనేం అడిగాను, నన్ను క్షమించు, ఈ ప్రశ్న తప్పు అయితే అని చెప్పి అంటాడు. ఆ అమ్మాయి అంటుంది, నువ్వు మౌనంగా ఉండని చెప్పి చెప్పుద్ది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వస్తారు. ఈ లోపు అమ్మాయి ఏం చేస్తుందంటే ఒక బిందెడి నీళ్లు తన నెత్తి మీద నుంచి వేసేసుకుంటుంది. ఆ ప్రజలు అడుగుతారు, ఎందుకు నువ్వు నన్ను కాపాడని చెప్పి అరిచావంటే, ఇదిగో ఈ బావిలో నేను పడిపోయాను, అతడు నన్ను కాపాడాడని చెప్పి చెప్పుద్ది. ఆ ప్రజలందరూ కూడా అతను తడిసి లేడు, ఈ అమ్మాయి తడిసి ఉందని చెప్పి ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఆ అమ్మాయి చెప్పిన విషయం వెంటనే నమ్మేస్తారు. కాబట్టి ఆడవాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే, ఇంటికి దీపం ఇల్లాలు. ఆ దీపం మన ఇంటికి వెలుగునిస్తుంది, అదే దీపం మన ఇంటిని దహించి వేస్తుంది. స్త్రీలతో ఉత్తమంగా మనం వ్యవహరించాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారంటే, మీలో ఉత్తములు ఎవరంటే ఎవరైతే మీ భార్యల పట్ల ఉత్తములు వారే ఉత్తములు అని చెప్పి తెలియజేయడం జరిగింది.